హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి స్నాక్స్ అండి. ఇది వచ్చేసి పల్లీలు పకోడీ అంటాం కదా, పల్లీలు పకోడీ. మనకి బయట ఎలా దొరుకుతుందో సేమ్ అలాగే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. అది మేము చేస్తూ ఉంటాను. అలాగే మీకు కూడా వీడియో రూపంలో ఒకసారి చూపిస్తాము, తెలియని వాళ్ళు ఉంటే చేస్తారు కదా అనే ఉద్దేశంతో ఇలాగా చూపిస్తున్నా అండి. అందుకు కావాల్సిన పదార్థాలు పల్లీలు ఒక కప్పు, హాఫ్ కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు వచ్చేసి శనగపిండి అండి. ఇంకా మిగతా పదార్థాలు కావాలా ఇటు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది ఎలా ప్రిపేర్ చేస్తామనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇది పక్కన పెట్టేసుకుంటాను. ఇలా చూడండి, ఇలా ఒక బౌల్ తీసుకోవాలి, ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, పల్లీలు ఇలాగా మనకేమీ గలీజ్ లేకుండా నీట్గా అన్నీ చేసుకొని పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలాగా నీట్గా చేసి పెట్టేసుకున్నా. ఇందులోకి మనకి ఇలా చూడండి ఫ్రెండ్స్, శనగపిండి హాఫ్ కప్పు. ఇలా సేమ్ మనకి బయట ఎలా దొరుకుతాయో అలానే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రము. అందుకోసం నేను ఇంట్లోనే తయారు చేస్తాను. ఇది వచ్చేసి బియ్యపిండి అండి, హాఫ్ కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు అది. ఇది వచ్చేసి గరం మసాలా ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా వేస్తే బాగా టేస్ట్ సూపర్ ఉంటాయి ఇందులో. అందుకోసం కొంచెం ఇంట్లో చేసిన గరం మసాలానండి, మనమైతే బయట చేసింది కాదు, బయట చేసింది ఏంది వాడం కదా ఎక్కువ, అన్నీ ఇంట్లోనే చేస్తూ ఉంటాను నేను. ఇది వచ్చేసి కారం పొడి అండి. మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కారం వేసుకోవచ్చు, లేదు సింపుల్ కావాలనుకుంటే సింపుల్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఇష్టం అది, మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకుంటాము. అందులోకి సాల్ట్, సరిపడే సాల్ట్ అండి. పల్లీలకి కదా ఎక్కువ అవసరం ఉండదు, మనకి సరిపడే సాల్ట్ ఇది. సరే, తర్వాత వచ్చేసి కొంచెం అల్లము వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా టేస్ట్ బాగుంటుంది, కొంచెం కారం కారంగా అనేసి వేస్తున్నా చూడండి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతే అండి, హాఫ్ టీ స్పూన్ వేసేసుకున్నాను. ఇది వచ్చేసి అంతా ఇలా కలుపుదామండి. ఫస్ట్ మనకి పల్లీలకి పట్టేలాగా కలుపుదాం అంతాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, స్పూన్తో సరిగ్గా కలవదండి, చేత్తోనే కలుపుతాను. మనకి సేమ్ బయట ఎలా దొరుకుతుందో అలానే ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి టేస్ట్ మాత్రం. అందుకోసం ఇంకా బయట ఏం లేదు తేవడము, ఇంట్లోనే తయారు చేయొచ్చు కదా అనేసి నేను ఇంట్లోనే తయారు చేస్తూ ఉంటాను. అందుకే మీకు కూడా ఒకసారి ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా. ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు ఎక్కువ, దసరా హాలిడేస్, ఏదన్నా స్నాక్స్ లాగా ఇచ్చేయడానికి బాగుంటాయి. ఇట్లా కొంచెం కొద్దిగా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా వేసుకోకూడదు. బాగా గట్టిగా తడుపుకోవాలి. ఈ పిండి అంతా పల్లీలకు పట్టేలాగా తడుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అంతా పల్లీలకి పట్టేలాగా తడుపుకోవాలి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడి పొడిగా ఉండలాగే తడుపుకోవాలి. పల్లీలు కూడా బాగా పట్టింది చూడండి. ఇలా చూడండి, మనం వేసిన పౌడర్ అన్నీ ఇలా పల్లీలు కూడా పట్టింది. ఇట్లా ఆయిల్లోకి వేసినప్పుడు చాలా బాగుంటుందండి. చాలా ఎక్కువ వాటర్ వేసి కలిపితే అయినా ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనకి ఫ్రై చేయడానికి కూడా రాదు, టేస్ట్ కూడా అంత అనిపించవు. అందుకోసం ఇలా కొంచెం ఇట్లా పొడి పొడిలాగే చూడండి, అంత పల్లీలకు పట్టింది ఇలాగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం రండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, గిన్నె పెట్టేసుకున్నా. అది మనకి డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసేసాను. మనకు డీప్ ఫ్రై కదా ఇవి, అందుకోసము ఆయిల్ వేసేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకుంటేనే మనకి ఈ పల్లీలు చేయడానికి వస్తుంది ఫ్రెండ్స్. అలా వేసేసాను. ఆయిల్ వేడి కావాలి, ఆయిల్ వేడి అవనిద్దాము. ఇదంతా ఇలా తడిపి పెట్టేసుకున్నాం చూడండి కదా, అంత బాగా ఇట్లా పొడి పొడి లాగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఏది ముద్దు లేకుండా ఇలా పొడి పొడి లాగా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసమే ఇలా పొడి పొడి లాగానే కలిపి పెట్టేసుకున్నా. ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. ఆయిల్ వేడి వెక్కినిద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయింది. స్లో మంట మీద పెట్టుకుందాం. ఎక్కువ మంట మీద పెట్టి చేస్తే ఏమవుతుందంటే లోపలంతా వేగ పైనంతా వేగుతాయి, లోపలంతా వేగవు ఫ్రెండ్స్. అందుకోసమే స్లో మంట మీద ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటికి రాలుపుకుందాం. ఇలా చూడండి, ఇలాగా మనం ఏం ఎక్కువ ముద్దలాగా వేయకూడదండి, ముద్దలాగా వేస్తేనే ముద్దలాగా వస్తుంది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా రాలుపుదాము. ఇది వచ్చేసి స్లో మంట మీద వేయించుదాం ఫ్రెండ్స్. ఇలాగా మనకి స్లో మంట మీద వేయించితేనే ఇవి బాగా లోపల వరకు వేగి టేస్ట్ బాగుంటాయి. మనము హై పెట్టి వేయించితే ఆ పైన ఒక్కటి వేగుతాయండి, లోపలంతా వేగవు. అందుకోసం ఇలా చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చాలా బాగా వచ్చాయి కదా, చాలా బాగుంటాయి ఇవి టేస్ట్. ఇట్లా స్లో మంట మీదే వేయించండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా ఏమన్నా ఎక్కడన్నా కొద్దిగా అట్లా కరుసుకున్నా కూడా విత్తనం ఇలా విడివిడిగా చేయండి, చాలా బాగుంటుంది ఇట్లా వేయించేటప్పుడు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చూడండి, ఇలా మనం స్లో మంట మీద పెట్టి వేయించడం వల్ల బాగా వేగుతాయండి లోపల వరకు. అప్పుడు పల్లి లోపల వరకు వేగితే అయినా టేస్ట్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసము స్లో మంట మీద పల్లి కూడా తొందరగా వేగుతుంది, మన శనగపిండి కూడా తొందరగానే వేగుతాయి కదా. ఇలా చూడండి, అందుకోసము స్లో మంట మీదే వేయించుకుందాము. చాలా టేస్ట్ సూపర్ అండి ఇవి. కొద్దిగా ఇంకొంచెం వేయించితే సరిపోతాయి మనకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా కలర్ కూడా ఇలా రెడ్ కలర్ లాగా వచ్చేస్తున్నాయి. ఇలా రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ అయిపోయినాయి. ఇప్పుడు తీసేద్దాం అన్నీ ఇట్లా ప్లేట్లోకి అన్నీ ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగా అన్ని ప్లేట్లోకి తీసేద్దామండి. బాగా మంచిగా అయిపోయినాయి చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా అన్నీ మొత్తం ప్లేట్లోకి తీసేస్తాం.
ఇలా తీసేసుకొని మనం చల్లారిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, పల్లి పకోడీ మనం బయట దొరికేలాగా ఇంట్లోనే తయారు చేసుకున్నాము. అలాగే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలాగ వచ్చినాయో. ఇలా పైన కూడా కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేయించి వేసుకున్న సూపర్ ఉంటుంది. అందుకోసం ఇలా వేయించి వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి అని చెప్పాను కదా, ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.